M news కి స్వాగతం. ద్వారపూడి గ్రామానికి చెందిన ప్రముఖ వస్త్ర వ్యాపారి SVR ఫౌండేషన్ చైర్మన్ సుంకర నాని వేసవి కాలం దృష్టిలో ఉంచుకుని ద్వారపూడి గ్రామ బస్టాండ్ వద్ద బాటసారులకు, వాహనదారులకు దాహార్తిని తీర్చేందుకు చల్లని మజ్జిగ చలివేంద్రాన్ని తమ ఫౌండేషన్ సభ్యులతో కలిసి ఈ రోజు ప్రారంభించారు. MANDAPETA మండలం ద్వారపూడి గ్రామానికి చెందిన ప్రముఖ వస్త్ర వ్యాపారి సుంకర నాని తన తండ్రి జ్ఞాపకార్థం SVR ఫౌండేషన్ స్థాపించి గత కొన్నేళ్లుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా SVR ఫౌండేషన్ ద్వారా వేసవికాలం దృష్టిలో ఉంచుకుని వేసవికాలం పూర్తయ్యే వరకు ద్వారపూడి బస్టాండ్ వద్ద బాటసార్లకు, వాహనదారులకు దాహార్తిని తీర్చేందుకు చల్లని మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి ఈ రోజు ప్రారంభించిన SVR ఫౌండేషన్ చైర్మన్ సుంకర నాని. ఈ సందర్భంగా ఫౌండేషన్ సభ్యులు పల్లావాసు M NEWS తో మాట్లాడుతూ తమ మిత్రుడు సుంకర నాని తన తండ్రిపై ఉన్న ప్రేమ అభిమానాలతో తన తండ్రి పేరుతో సుంకర వెంకటరమణ SVR ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా పలు సేవా కార్యక్రమాలు చేయటం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఇక్కడ ఏర్పాటు చేసిన మజ్జిగ చలివేంద్రం ద్వారా వేసవి కాలం పూర్తయ్యే వరకు చల్లని మజ్జిగ చలివేంద్రాన్ని కొనసాగిస్తామన్నారు. తమ మిత్రుడు సుంకర నాని చేస్తున్న సేవా కార్యక్రమాల్లో తాము కూడా భాగస్వాములు కావటం తమకెంతో గర్వకారణంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో SVR ఫౌండేషన్ సభ్యులు చిక్కాల సతీష్, కొరడ సోమశేఖర్, గేదెల కిషోర్ రెడ్డి, శ్రీను, కర్రి లోవరాజు, మల్లిపూడి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పూడి గ్రామానికి చెందినటువంటి సుంకర నాని గారు వారి తండ్రి గారి సుంకర వెంకటరమణ గారి జ్ఞాపకార్థం SVR ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ యొక్క ఫౌండేషన్లో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. ఆ విధంగా ఈ యొక్క వేసవికాలం సమయాన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క దావత్ నిమిత్తం మజ్జిగ ఏర్పాటు చేయడం జరిగినది. మన ద్వారపూడి గ్రామంలో బస్టాండ్ వద్ద వారు ఇటువంటి సేవలు ప్రతి సేవ ఎన్ని సేవలు చేసినా సరే వారి యొక్క మిత్రబృందం ఆయన వెంట ఉంటూ ప్రతి సేవలో కూడా పాల్గొని వారికి ఎప్పుడూ కూడా అండదండగా ఉంటామని ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ఇటువంటి సేవలో మన సుంకర నాని గారు ప్రతినిత్యం కూడా ఆయన, అలాగే మన చిక్కల సీని గారు అబ్బాయి సతీష్ గారు ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో తలపెట్టి ఉన్నారు. ఈ యొక్క ప్రతి కార్యక్రమంలో కూడా వారి యొక్క మిత్రబృందం ఎదురు ఉండి వారిని నడిపిస్తుంది. అదేవిధంగా వారి SVR ఫౌండేషన్ ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో మరెన్నో జరుపుతూ ఉండి ప్రతి ఒక్కరికి కూడా సేవా తత్పరం అలవాటు చేయాలని ఈ యొక్క ఫౌండేషన్ వారి ముఖ్య ఉద్దేశం. SVR ఫౌండేషన్ వారు ఏర్పాటు చేయడం బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన మంచినీళ్లు మరియు మజ్జిగ ఈ యొక్క వేసవికాలం 3 నెలలు కూడా ఏర్పాటు చేయడం జరిగినది. ఇటువంటి కార్యక్రమాల్లో మా నాన్నగారి వెంట మా మిత్రబృందం ఎప్పుడూ కూడా వెంటుండి ఇటువంటి సేవా కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ కూడా ముందుకు నడుస్తామని ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున తెలియజేస్తున్నాం. ఫౌండేషన్ అధినేత అయినటువంటి సుంకర నాని గారు ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో జరపాలని ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా మేమందరం కూడా తోడుగా ఉండి ప్రతి సేవా కార్యక్రమానికి తోడుగా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.